చిక్కుడుకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ మనం చేసే విధానంలో చేస్తే చిక్కుడుకాయ కూర కానివ్వండి, గింజలు కానివ్వండి, అసలు చాలా బాగా వస్తుందన్నమాట. ఇది నాకు మా అమ్మ నేర్పిన వంట అనమాట. ఎలా చేయాలనేది అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇలా చేసి పెట్టారంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా మంచిగా తినేస్తారనమాట. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు మనకి. అయితే ఇప్పుడు చిక్కుడుకాయ కూరని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూసారా, మనకి చిక్కుడుకాయ గింజలు, తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ మొత్తాన్ని కూడా ఇలా తీసుకోండి. నేను పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి. ఈ తీసుకున్న చిక్కుడుకాయల్ని ఈనెలు తీసి, ఇది అందరికీ తెలిసిన విషయమే, ఈనెలు తీసేసి లోపల పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. తీసుకొని ఆ చిక్కుడుకాయ తోలు పక్కన పెట్టేసి గింజలను తీసి వేరే గిన్నెలో పెట్టుకోండి విడిగా. మనకి గింజలతోనేనండి ఇప్పుడు పని. ఇప్పుడు ఈ మొత్తం కూడా తరిగి పెట్టుకున్న తర్వాత మనం ఆ గింజల్ని, తర్వాత చిక్కుడుకాయ తోలుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. మీరు ఇలా చేసి పెట్టండి. మీరు కామెంట్లో కూడా నాకు తెలియచేయండి కూర అనేది ఎలా ఉందనేది. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నాకు మా అమ్మ నేర్పిన వంట అనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో మనం తగినంత నూనె వేసుకుందాము. తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపేసి ఒకేసారి వేసాను నేను. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత ఇక్కడ మనం చిక్కుడు గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇవి చిట్లుతాయండి, అందుకని వేసిన వెంటనే మూత పెట్టేసేయండి. మనకి ఆయిల్లో ఇవి పగిలిపోతాయి అన్నమాట గింజలు, అందుకని చెప్పేసి అని మూత పెట్టేయండి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూసారా, మొత్తం కూడా మనకి ఆ గింజలు అనేవి ఏగిపోయినాయి అన్నమాట. గ్రీన్ కలర్లో మనకు కనిపిస్తున్నాయి చూసారా, చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇలా వేయించుకొని తినండి. చిక్కుడుకాయ గింజలు ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మా అమ్మ అలానే పెడుతుంది మాకు ఎక్కువ ఉంటే. ఇప్పుడు చూడండి, ఇందులో మనము తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసి దూరగా వేయించుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే మనము తగినంత ఉప్పు, పసుపు వేసేసుకొని, మనకు కావాలంటే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను, మీరు కింద వద్దనుకుంటే అవాయిడ్ చేయండి, కానీ బాగుంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి కొంచెం. వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చిక్కుడుకాయ తొక్కులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము.
గ్రీన్ కలర్లో చాలా బాగున్నాయి రెండు కూడా. ఫ్రెష్ చిక్కుడుకాయలు తీసుకోండి, కూర బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మనం మొత్తాన్ని కలిపి పెట్టుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక 2 నిమిషాలు అలా ఉంచండి. మనకేంటంటే ఆ చిక్కుడుకాయలు ఉడికిపోతాయి అన్నమాట. గింజలు కూడా లేవు కదా, తొందరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మనకి ఇవి ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులోనే మనము తరిగి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది కూడా వేసేద్దాం. వేసేసిన తర్వాత కలిపి మరొక 2 నిమిషాలు మూత పెట్టి అలా మగ్గనివ్వండి. మనకి టమాటా ఉడకడం కోసం అంతేనండి. ముందే మీరు టమాటా వేయొద్దు చిక్కుడుకాయతో పాటు. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు 2 నిమిషాలకు చూస్తే మనకి టమాటా కూడా ఉడికిపోయింది. ఇందులో మనము చూసారా వాటర్ కూడా ఏమీ వేయలేదు. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకొని కొంచెం అంతా ఒక వాటర్, ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసుకొని ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోండి. కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. లేకపోతే పర్లేదు, కొంచెం అంత ధనియాల పొడి కూడా వేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. మనకైతే చిక్కుడుకాయ కూర చాలా బాగా ఉంటుంది. చూసారా మనకి కూర అయితే రెడీ అయిపోయింది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగా ఉందని. పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి ఈ గింజల కోసం చక్కగా తినేస్తారు. ఓకేనా అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.